Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రైతుల సంక్షేమానికి నూతన విధానాలు అమలు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. రాష్ట్రంలో గత వైకాపా ప్రభుత్వం అనుసరించిన విధానాలతో రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. రబీ ధాన్యం విక్రయించిన రైతులకు బకాయి సొమ్ము విడుదల చేసే కార్యక్రమాన్ని ఏలూరు సిఆర్ రెడ్డి డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తొలి రోజు నుంచే కర్షకుల సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టిందన్నారు. అందులో భాగంగా రాబోయే ఖరీఫ్ సీజన్ నుంచి రైతుల సంక్షేమానికి నూతన విధానాలు అమల్లోకి తీసుకురానున్నట్లు వివరించారు. తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ గత జగన్ ప్రభుత్వం చేసిన పాపాలకు మూడు నెలలుగా ఇబ్బందులు ఎదుర్కొన్నారని, చివరికి కూటమి ప్రభుత్వం ఆ బకాయిలను చెల్లించాల్సి వచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే పత్సమట్ల ధర్మరాజు గారు, ఉంగుటూరు శాసనసభ్యులు, చెర్రి బాలరాజు గారు బాలరాజు సార్ ప్లీజ్. ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోవాలి, ఒక్క నిమిషం ప్లీజ్, సమయం పాటించండి. అందరూ కూడా కూర్చోండి సార్ దయచేసి. సార్ ఇక్కడ నిలబడి వాళ్ళందరూ కూడా కూర్చోవాలి సార్, సభ ప్రారంభమవుతుంది ప్లీజ్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ప్రియతమ నాయకులు మనోహర్ గారికి.
కొంచెం ఇక్కడ వెనక్కి ఉండాలి దయచేసి కొంచెం. తర్వాత మన vice chairman and managing director Shri G Veerapandian గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
ఎక్కడ జరగకుండా మీ పక్షాన్ని నిలబడి పోరాడుతున్నారు మన ప్రజాప్రతినిధులు. అదేవిధంగా ప్రభుత్వంలో కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు నిరంతరం మన ప్రాంతానికి, మన రాష్ట్రానికి, మన ప్రజలకి ఏ విధంగా మనం అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్దాం, గతంలో ఉన్న పూర్వవైభవాన్ని మన ఆంధ్రప్రదేశ్కి మరొకసారి తీసుకొచ్చే విధంగా కష్టపడదామనే ఆలోచన తప్ప వేరే ఆలోచన లేదు. అందుకే నేను మిమ్మల్ని ముందుగానే నేను క్షమించమని కోరాను. ఎందుకంటే తొంభై రోజులు అయిపోయింది మీకు పేమెంట్ రాక. తొంభై రోజులు మీరు ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నారో ఇప్పుడే సోదరుడు చెప్పాడు. ఒక రైతు కనీసం కష్టపడి పండించిన ధాన్యాన్ని అమ్ముకున్నాక సొమ్ము చేతికి రాకపోతే ఆయన చాలా ఇబ్బందిలో ఉంటారు. ఆ రైతుకు భరోసా కల్పించడానికి కోసం ఈ రోజున ఇంత మహత్తర కార్యక్రమం చేపట్టాం. మీ అందరూ కూడా భవిష్యత్తులో ఆ భరోసా నింపుకునే విధంగా ఎక్కడ కూడా మీరు ప్రభుత్వం నుంచి పొరపాటు జరిగిన భావన మీలో రాకుండా, మా శాఖనే కాకుండా ఈ ప్రభుత్వం మొత్తం కూడా రైతుకి పక్షపాతిగా నిలబడి రైతన్నకి పెద్దపీట వేస్తామని మీకు ఈ సభ ద్వారా మీకు మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ.
ఈరోజు రైతు ధాన్యం తోలిన తర్వాత ఎప్పుడు డబ్బు పడుతుందో తెలియని పరిస్థితుల్లో గత ఐదు సంవత్సరాల్లో ఇబ్బంది పడిన సందర్భం మనం చూసాం. ఆ రాక్షస ప్రభుత్వం నుంచి ఆ ముఖ్యమంత్రి ప్లానింగ్ లేకుండా ఆర్బీకేకి వెళ్తే లారీ తెచ్చుకోమంటాడు, లారీ తెచ్చుకుంటే రైస్ మిల్కి వెళ్తుంది, రైస్ మిల్కి వెళ్తే తడిసిపోయిన దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళమంటాడు, లేకపోతే రైస్ మిల్ పాతికి వెళ్తే దింపుకుంటానంటాడు. అలాంటి పరిస్థితి నుంచి ఈ రోజు కాపాడేందుకు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడింది. దాంట్లో మొట్టమొదటి భాగంగా మరి ఆ రోజు దాదాపుగా అన్ని ధాన్యం తోలిన తర్వాత ఈ రోజు డబ్బులు ఇవ్వకుండా పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు పెండింగ్ పెట్టి వెళ్ళిపోయినటువంటి పాత మాజీ ముఖ్యమంత్రి చేతగాని పరిపాలనతో అందరూ కూడా రైతు సోదరులు అందరూ కూడా ఇబ్బంది పడ్డారు. పీపీసీ సెంటర్లు ఎప్పుడు ఓపెన్ అవుతాయో తెలుసండి మీకు? ధాన్యం అంతా మిల్లర్స్ కొనుక్కున్న తర్వాత, తగ్గించి కొనుక్కున్న తర్వాత పీపీసీ సెంటర్లు ఓపెన్ చేస్తాం. కాబట్టి దయతో ఈరోజు అధికారుల్ని మా మంత్రి గారు కూడా తెలవిస్తా ఉన్నాం, మీరు తప్పనిసరిగా సార్ మీరు అడ్వాన్స్గా పీపీసీ సెంటర్లు ఓపెన్ చేసి ఒక రైతుని ఇదివరకు డైరెక్షన్ మనం మార్చమని చెప్తా ఉన్నాం. ఏదైతే ఆర్బీకే సెంటర్కి వెళ్తే మీకు ఆయన పర్మిషన్ ఇవ్వాలి, ఆయన పర్మిషన్ ఇచ్చిన తర్వాత లారీ ఏదో తెచ్చుకోవాలి, ఆ లారీ తెచ్చుకున్న తర్వాత ఏ మిల్లు కంటే పాలకొల్లులో రైస్ మిల్లు తీసుకెళ్లి ఏలూరులో రాస్తున్నారండి. కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ చాలా ఎక్కువ అవుతుంది. మనం ఇచ్చిన డబ్బుల్లో కూడా కోఆపరేటివ్ సొసైటీ నుంచి మొత్తం రైతులు చెందకుండా రైతుకు సంబంధించిన డబ్బులన్నీ కూడా పాత గవర్నమెంట్ అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు అక్కడ ఉన్న అధికారులు అందరూ కలిసి తినేసారు తప్ప రైతుకి ఏది జరగలేదు. కాబట్టి ఇది రైతుకు సంబంధించింది. జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు, మా మంత్రి గారు ఉన్నారు, మీరందరికీ రైతు న్యాయం చేయండి. పాత సిస్టమ్ వచ్చి చెప్పి ఈ రోజు ఎలా అయితే మీరు ఎక్కి రెండేళ్ళ లోపులోనే మొన్న కూడా రైతులు అడుగుతా ఉన్నారు, సార్ మేము తోలు చాలా రోజులైంది, ఎప్పుడు డబ్బులు వస్తాయంటే మనోహర్ గారికి, కళ్యాణ్ గారికి, మన ముఖ్యమంత్రి గారికి కూడా అడిగితే ఎక్కడో చోట అప్పు తెచ్చైనా సరే మేము డబ్బులు ఇస్తాం తప్ప రైతు ఇబ్బంది పడే పరిస్థితి లేదు మనోహర్ గారు చెప్పడం, పది రోజులు ఇస్తానని కూడా ఆయన ముందే చెప్పారు. ఆ ప్రకారం మాట నిలబెట్టుకునేందుకు ఎన్ని అవసరం పడినా సరే ఈరోజు మా మంత్రి గారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మీ పోరాటం వాళ్ళ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మీరు ఏమైనా సరే ఈ శాఖ న్యాయం చేయాలంటే రైతును ఆదుకోవాలని చెప్పి మీ చొరవకి పేరు పేరున మీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ మరి రైతులందరూ కూడా ఇక్కడ చాలా మంది మిత్రులు ఉన్నారు. ఈ సమావేశం రైతు సోదరులందరూ కూడా మంచి జరగాలని, మంచి జరపాలని ప్రభుత్వాన్ని, అధికారులని, అనధికారులని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన.